Hello viewers, welcome back to Kala's Vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటో కాదు, వంకాయ కాంబినేషన్లో chikkudukayacurry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చాలా సింపుల్గా ఈజీగా ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దు. వీడియోలో చూపిస్తున్న ప్రతి ఒక్క టిప్ని ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి అల్లం ముక్కలు వేసుకొని వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే వంకాయ ముక్కల్ని ఇలా ముక్ ముక్కలుగా కట్ చేసేసుకొని వంకాయల్ని వాటిని కడిగేసి ఈ పీసెస్ని వేసేసుకుందామండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. అలాగే చిక్కుడుకాయలు, వంకాయ కాంబినేషన్లో chikkudukayacurry అని చెప్పాం కదండి. సో చిక్కుడుకాయలు కూడా ముందుగానే కడిగి పక్కన పెట్టేసుకోవాలి. వాటిని కూడా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. బాగా కలిపి మూత పెట్టేసి ఇది కాస్త మగ్గాలి. సో మనం ఏంటంటే మూత పెట్టేస్తే చక్కగా మనకైతే మగ్గుతాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కాసేపు వెయిట్ చేద్దాము. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం అండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అయితే చేయడం లేదు. అలాగే మా కొత్తగా ఎవరైనా మా ఛానల్ విజిట్ చేసి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో చూసారుగా, ఇప్పుడు మూత తీసి చూసాం కదండి, చక్కగా మనకైతే మగ్గింది. టమాటాలు కూడా వేసుకొని అవి కాస్త వేగేంత వరకు ఉంచి తగినంత కారం అలాగే కాస్త జీలకర్ర పొడి, కాస్త ధనియాల పొడి వేసుకొని ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకుందామండి. సో బాగా కల్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే మనకి మంచి సీజన్ అండి, చిక్కుడుకాయలు వచ్చే సీజన్. సో మనకి దొరికే వెజిటేబుల్స్తో ఏ కాలంలో రుచిగా టేస్టీగా మనకి చేసుకుంటే కర్రీస్ చాలా అంటే చాలా బాగుంటాయండి. సో ఇలా కాంబినేషన్లో చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. సో ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ని వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికేంత వరకు ఉంచాలండి. సో చూసారుగా, ఒకసారి మూత తీసి చూద్దాం. చక్కగా అయితే మనకి ఉడికిందండి. ఇప్పుడు కాస్త చింతపండు రసం వేసుకోవాలి, మరీ ఎక్కువగా కాదు, రుచికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. సో వేసేసుకొని బాగా కలిపి సాల్ట్ మనం కాస్త టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే కాస్త సాల్ట్ వేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకోండి. సో కొంచెం సాల్ట్ అయితే మేము వేసుకున్నాము. వేసేసుకొని ఒకసారి బాగా కలిపి కొంచెం కొత్తిమీర కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని కలిపి ఒకసారి మూత పెట్టి ఇది కాస్త దగ్గర పడేంత వరకు వెయిట్ చేద్దామండి. సో చూసారుగా, ఇప్పుడు మూత తీసి చూసాం కదా, చక్కగా మనకైతే కర్రీ అయితే ఉడికిందండి. మనకి కర్రీ అయితే చిక్కుడుకాయ వంకాయ కాంబినేషన్లో కర్రీ అయితే మనకి రెడీ అయిందండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. Now it's serving time. Serving బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. సో చూసారుగా ఫ్రెండ్స్, మనకైతే చాలా చక్కగా కర్రీ అయితే రెడీ అయిందండి. సో తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియోని తప్పకుండా మీరు ట్రై చేయండి, ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో బౌల్లో వేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో చిక్కుడుకాయ vankaya curry combination curry ready అయిందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends, thank you for watching.